హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తిరుమల హిల్స్ చూడండి, మబ్బులంతా పోయేసి ఎంత ప్రశాంతంగా కనిపిస్తున్నాయి. అక్కడ చూస్తుంటే మనసు చాలా ఆనందం అనిపిస్తుందండి. మిద్దె పైకి వచ్చి అలా తిరుమల హిల్స్ చూస్తున్నానంటే మనసు తెలియని ఆనందంతో పులకరించిపోతూ ఉంటుంది. నేను స్వామివారికి సన్నిహితంగా ఉన్నాను అనే ఫీలింగ్ నన్ను చాలా ఆనందంలో ఉంచుతుందండి. ఇక్కడ చూడండి, మన మొక్కలంతా నీళ్ళు పట్టాను. నిన్న పట్టలేదండి, ఈరోజు వర్షం పడింది కదా అని మా వాళ్ళు ఆపించేశారు. ఈరోజైతే నీళ్లు పట్టేశాను. కొంచెం వాడిపోయినట్టున్నాయండి మొక్కలన్నీ కూడా. నీళ్లు పట్టిన 10 నిమిషాలకంతా కొంచెం హుషారు వచ్చినట్టు అనిపించాయి. శనివారం నైట్ మా అబ్బాయి కూరగాయలు తెచ్చారండి. ఈ మామిడి పండ్లు అయితే చాలా చాలా స్వీట్గా ఉన్నాయండి. 2 రకాలు తెచ్చారు. దొండకాయలు, అదే స్వీట్ పొటాటో, బెండకాయలు, క్యారెట్, క్యాలీఫ్లవరు, కాకరకాయలు, క్యాబేజీ, నూలుకోలు. నూలుకోలు చాలామంది చూడలేదన్నారు కదా, క్యాబేజీ పక్కన ఉంది చూడండి, అదే నూలుకోలు. బీరకాయలు, క్యాప్సికమ్ము, ఇంకా ఆకుకూరలు తెచ్చారు. తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను వాడిపోతాయని. ఇక్కడైతే మొన్నటి వ్లాగ్ ఫ్రెండ్స్, ఏమనుకోకండి, ఈరోజు వీడియో ఏమీ తీయలేదు, వేరే వర్క్ ఉంటే వెళ్ళిపోయాను, బయట వెళ్ళొచ్చాను. ఇప్పుడైతే మొన్నటి చిన్న చిన్న బిట్లుంటే అది అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నా వ్లాగ్స్ మీరు తప్పకుండా చూసిన వాళ్ళకి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను చేసే నా ప్రయత్నం, నేను ఏదో ఒకటి చెయ్యాలనే ఆరాటము, ఈ వయసులో కూడా నేను కొత్తగా ఏదో ఒకటి చేసి అందరి మెప్పు పొందాలనే ఆలోచన. మెప్పు అంటే పొగడ్తలు కాదండి, ఎవరి ఆసరా లేకుండా చేయగలుగుతున్నాను అనే సాటిస్ఫాక్షను మీ లైక్ చేయడం వల్ల నాకు ఆనందాన్ని ఇస్తుంది. మీరు లైక్ చేయడం వలన చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను నా ఆలోచనల పరిధిలో ఇప్పుడిప్పుడే యూట్యూబ్ చూస్తూ అవి చేస్తున్నాను. నువ్వులు చూపిస్తున్నాను చూడండి, నువ్వులు అయితే తెచ్చానండి. అదిగోండి, ప్లీజ్ అందరూ లైక్ చేయండి అని సింబల్ పెట్టాను. నువ్వులు చింబిలి కొడదామనేసి మిక్సీకేసి బెల్లము నువ్వులు వేపి మిక్సీకేసి చింబిల్లాగా తిందాము, కొంచెం ఎనర్జీ కూడా ఉంటుంది కదా అనేసి, ఇంట్లో అందరికీ మంచిది కదా నువ్వులు బెల్లం కలిపి తింటే అనేసి అలా ప్రిపేర్ చేస్తున్నాను. నువ్వులు ఉండలు అయితే తెస్తూ ఉంటారండి పిల్లలు, కానీ అవి వాటికంటే మనం ఇంట్లో చేసుకొని తినడం ఇంకా మంచిది కదా. బాగా వేపి చల్లారబెట్టాను. ఈలోపు ఇదిగోండి బెంగళూరు వంకాయ ఉండింది కదా, పప్పు ఉండింది నిన్నటిది, ఆ క్యారెట్ కూడా అక్కడ పెట్టాను చూడండి. కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు మనం శ్రమ పడకుండా చకచకా తీసి వండుకునేయచ్చు. ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, వాళ్ళతో మాట్లాడుతూ కూడా కట్ చేసిన కూరగాయలు తీసి వండేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది వంట కూడా. అలాగా ఓపిక ఉన్నప్పుడంతా తీసి పెట్టి కట్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. అందుకని క్యారెట్ బయట తీసి అదే పై చెక్క అంతా తీసేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి, లైక్ కామెంట్ షేర్ అని పెడుతున్నాను. ప్లీజ్ చూసిన వాళ్ళ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవంతా నా సొంతంగా ఆలోచించి చేస్తున్నట్టువేనండి, ఎవరి సహాయం లేకుండా. నాకేమి తెలీదు యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలి, ఎలా వీడియోస్ తీయాలి, అసలు ఇంతవరకు చాలా వరకు నేర్చుకోనాటివే నేను చేస్తున్నాను, అనుభవం లేకుండా. మాకు మెడిటేషన్ సెంటర్లో చెప్తారండి, ఏదైనా సరే ఆ సమయానికి ఆ సంస్కారం మనలో ఎమర్జ్ అయిపోతుంది. చేయాలి, ఈ పని చేయాలి, తెలియదు అనుకున్నామంటే తెలియకుండానే సోమరితనం, నిర్లక్ష్యం వచ్చేస్తుంది, బలహీనత అని చెప్తారు దాన్ని. కానీ నేను చేయగలను, చేస్తాను. ఒక్కసారి రెండుసార్లు ఓడిపోతే మూడోసారి గెలుస్తారు అని చెప్తారు కదా. అలాగే డాక్టర్ కూడా ఎవరో ఒకరిని చంపందే వైద్యుడు కాదు అని అమ్మ చెప్పేది. అంటే చంపరు, మందులు అలాగుంటాయి. నూలుకోళ్ళు ఫ్రై, సారీ బెంగళూరు వంకాయ ఫ్రై చేసేసాను. అందులో ఉట్టి కారమే వేసానండి. కొంచెం శనక్కాయ పప్పుల పొడి తగలకుండా ఉండాలండి కొద్ది రోజులు ఇంట్లో నాకు అందరికీ కూడా అని అలా చేస్తున్నాను. ఇదిగోండి ఈరోజు అంటే ఈరోజు వ్లాగ్, సోమవారం వ్లాగ్ ఇది. అది టమోటా పప్పు చేశానండి. నిన్నటి గోంగూర పచ్చడి ఉండింది, చిక్కుడుకాయ ఫ్రై చేశాను. అది తింటూ వీడియో సెల్ చూస్తూ, సారీ సెల్ కాదు టీవీ చూస్తున్నానండి. మధ్యాహ్నం 1 నుండి 2 వరకు టీవీ చూస్తూ ఉంటాను. మీరు తిన్నారా అని తలతో సైగ చేస్తున్నాను నేను. అలా చిన్న చిన్న ట్రిక్స్ ప్లే చేద్దాం అనిపిస్తోంది మీతో. అమ్మా అని మీరు లైవ్లో మాట్లాడుతుంటే నాకెంత ఆనందం అనిపిస్తుందో. నేను ఇంట్లో ఎలా ఉంటాను అనేది కూడా మీకు తెలియాలి కదా. మాటలు తక్కువ ఉంటాయండి నాకు ఇంట్లో అందరితో కూడా, చాలా తక్కువ మాట్లాడతాను మాటలు కూడా. ఇంకా కోపం వచ్చిందనుకోండి గంటలు గంటలు ఆపను, అలా తిడుతూ ఉంటాను. నా నేచరు కోపం రాదు, వచ్చింది అంటే ఇంకా తట్టుకోలేరు ఎవరు కూడా, అలాగ ఉంటుంది. అలాగని మరీ అంత కఠినంగా ఉండదు నా నేచర్. మళ్ళా చెప్తాను ఇలా కాదు అలాగని అరుస్తాను, అంటే అరుస్తానంటే విషయాలు అర్థమయ్యేలా చెప్పాలని ప్రయత్నం చేస్తాను. వాళ్ళు వినలేదనుకోండి ఇంక వాళ్ళ పని అంతే అనుకొని వదిలేస్తాను. మనమేం చేయలేం కదండి, బలవంతంగా ఎవరి మీద ఏది రుద్దలేం. మనం ముందు అనుకున్నట్టు ఆ పాత్ర ఆ టయానికి అలాగ ఆటోమేటిక్గా చేయనే చేసేస్తారు. కాకపోతే మనం ప్రతి కర్మని, ప్రతి పనిని, ప్రతి మాటని అదుపులో పెట్టుకొని మాట్లాడడం మన సంస్కారంగా అలవాటు చేసుకోవాలి. దెబ్బైనా మర్చిపోతాం కానీ మాటలు మర్చిపోలేం కదా.
ఎంత కఠినంగా మాట్లాడతారో అంతే కఠినంగా మనసు, ఎదుటి వాళ్ళ మనసు దుఃఖపడుతుంది అనేది వాళ్ళకు తెలియదు, మాట్లాడేస్తారు. నేను ఒకవేళ అలాగ ఎప్పుడైనా సరే మాట్లాడాను అనుకోండి, వెంటనే క్షమాపణ అడుగుతాను. అంటే ఏదైనా ఒక్క మాట జారి నా నోటి నుండి వచ్చేసినా సరే ఆ కోపంలో వెంటనే వాళ్ళని క్షమాపణ అడుగుతాను. అది నా నేచర్ అయిపోయింది.